ఇక్కడ మాకైతే లగ్నపత్రిక అయితే రాసినారనమాట. అందుకోసమే ఇక్కడ వ్లాగ్ అయితే తీస్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది. 2 ఇయర్స్ అవుతుంది ఇక, అంతే కదబ్బా? 2 ఇయర్స్ అవుతుంది. 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడికైతే వచ్చినాము. హ్యాపీ. చిన్న మాత్రం అక్కడ టెంకాయ తీసుకొని అయితే వస్తున్నాడు, హాయ్ చెప్తున్నాడు. టెంకాయలు ఇక్కడ దగ్గరలో ఉండి ఆడ రోడ్ అవతల ఉన్నాయన్నమాట. ఇక్కడికి ఎప్పుడు వచ్చినాం చిన్న, నువ్వు చెప్పు? ఇక్కడికి ఎప్పుడు వచ్చినాం మనం?
లగ్నపత్రిక రాసుకుండేకి.
అది చిన్న చెప్తాడా చెప్పడా అని అనుకున్నా, ఎందుకంటే కొంచెం మర్చిపోయినావేమో అనుకున్నా. పెళ్లి సంబంధం ఏదన్నా చూస్తానంటున్నారు అనమాట. ఆ అయ్యగారి దగ్గర మనం చూపించుకునేది. చిన్న ఆ అయ్యగారి దగ్గరే కదా, ఆ అయ్యగారేనా మనం చూసింది రాజన్న? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అప్పుడు ఇక్కడ మాత్రం లగ్నపత్రిక రాయడానికి ఈ గుడికి అయితే వచ్చినాం అనమాట. ఇప్పుడు ఇద్దరు పిల్లల్ని తీసుకొని అయితే వచ్చినాము గుడికి దర్శనం చేసుకోవడానికి. చాలా సంతోషంగా ఉంది. అందుకోసమే బ్లాగ్ అయితే ఇక్కడ తీస్తున్నానండి.
ఆ విషయం నాకు కూడా తెలుసు, ఎందుకంటే ఆ రోజు నేను రాలే కాబట్టి. మా లైఫ్లో ఎంగేజ్మెంట్ అనేది జరగలే, కానీ వీళ్ళు పుట్టిన తర్వాత హాస్పిటల్లోనే మాకు ఎంగేజ్మెంట్ అయితే జరిగింది.
ఎందుకంటే హాస్పిటల్లో అప్పుడు రింగ్లు మార్చుకున్నాం కాబట్టి అంటున్నాను అనమాట. ఇక్కడికి వచ్చేసరికి అయితే ఫుల్ గాలి ఉందండి, వర్షం పడేటట్టుంది. చిన్నన్న మాత్రము టెంకాయ తీసుకురావడానికి అయితే పోయిండు. పడదు పడదు, అది చాలా వెయిట్ ఉంది ఆ డోరు. ఈ గుళ్ళోనే అండి. ఇక్కడ మాకైతే లగ్నపత్రిక అయితే రాసినారనమాట. అందుకోసమే ఇక్కడ వ్లాగ్ అయితే తీస్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది. మా మమ్మీ గారు అయితే సైలెంట్గా చూస్తుందండి. ఇక్కడికి ఎప్పుడైనా వచ్చినామా మమ్మీ మనం? రాలే కదా.
మీరు రాలే, మేము రాలే, మీరు వచ్చినారా?
మా యథాంశ అయితే కొత్త కొత్తగా చూస్తున్నాడండి. ఫస్ట్ టైం వచ్చినాం కాబట్టి గుడికి. బాగుందా నాయనా? బాగుంది బాగుంది. కృష్ణ దేవాలయానికి అయితే వచ్చినాము. చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. అంతే 2 ఇయర్స్ అవుతుంది ఇక, అంతే కదబ్బా? 2 ఇయర్స్ అవుతుంది. 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడికైతే వచ్చినాము. హ్యాపీ. ఎందుకంటే వెళ్ళాలి వెళ్ళాలని అనుకుంటున్నాము, టైం అయితే అసలు కుదరట్లేదు అనమాట.
ఎప్పుడు రావాలనుకున్నా ఏదో ఒక సమస్య, ఇంకా సమస్యలు అనేవి మామూలే కదా, వచ్చిపోతే సరిపోతుందని ఇప్పుడైతే వచ్చినాం.
ఇప్పుడైతే వచ్చేసినామండి. ఇక చిన్న మాత్రం అక్కడ టెంకాయ తీసుకొని అయితే వస్తున్నాడు, హాయ్ చెప్తున్నాడు. టెంకాయలు ఇక్కడ దగ్గరలో ఉండి ఆడ రోడ్ అవతల ఉన్నాయన్నమాట. ఇక్కడికి ఎప్పుడు వచ్చినాం చిన్న, నువ్వు చెప్పు? ఇక్కడికి ఎప్పుడు వచ్చినాం మనం?
లగ్నపత్రిక రాసుకుండేకి.
అది చిన్న చెప్తాడా చెప్పడా అని అనుకున్నా, ఎందుకంటే కొంచెం మర్చిపోయినావేమో అనుకున్నా.
అమ్మిందే.
తీసుకో.
చాలా హ్యాపీ, చాలా బాగుందండి ఇక్కడికి రావడం అయితే. మీరు అందరూ అటు వెళ్ళిపోతే నేనేం చేయాలా? ఇదైతే చూడండి, గాలి ఎక్కువ ఉందన్నమాట, అందుకోసమే డోర్ పడుతుంది. వీళ్ళు వెళ్ళగానే అయితే గంట అయితే కొట్టేసినారండి. ఇంకా అయ్యగారు అక్కడికి ఎవరో అంటే పెళ్లి సంబంధం ఏదైనా చూస్తానంటున్నారు అనమాట. ఆ అయ్యగారి దగ్గర మనం చూపించుకునేది. చిన్న ఆ అయ్యగారి దగ్గరే కదా, ఆ అయ్యగారేనా మనం చూసింది ఖాళీ. అదే అందుకోసమే ఇంకా అయ్యగారు లేడు కాబట్టి కొంచెం గుడి అయితే మీకు చూపిస్తున్నా అండి. ఈ గుడిలోకి వస్తే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. గుడి కూడా చాలా బాగుంటుందండి, చూడండి అసలు చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ గుడి. ఇది శివాలయం పక్కనే అనమాట, కృష్ణ దేవాలయం. మేము ఫస్ట్ అయితే మేము శివాలయమే అనుకున్నాము, కానీ అప్పుడు కుదరలేదనమాట. ఎంత ముద్దు కూర్చున్నారండి, ఇంట్లో కూడా కూర్చోరు అట్లా. అబ్బా, మా ఏకాంశ అయితే గంట కొడుతున్నాడు. మమ్మీ సైలెంట్గా కూర్చున్నారండి, ఒకరు అటు సైడ్ కూర్చున్నారు, ఒకరు ఇటు సైడ్ అయితే కూర్చున్నారు అనమాట. అది ఇంకా అయ్యగారు కొంచెం బిజీగా ఉన్నాడు కాబట్టి మేము దర్శనం చేసుకుంటాము. ఓం ఓం ఓం. అందుకోసమే కొంచెం మీకు ఏదో గుడి చూపిస్తున్నా. మెమోరీస్ ఏమంటారు అవి మళ్ళీ గుర్తొస్తుంది, హ్యాపీనెస్ ఉంటుంది కాబట్టి మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేస్తున్నా. అప్పుడు లత రాకూడదు అన్నారు కాబట్టి లత అయితే రాలేదు, అందుకోసమే లత గుడి అంతా తిరిగి చూస్తుంది. అక్కడ రాసింది కదా, అద్దం ఉంది కదా, అద్దం ఉంది ఇక్కడ బొట్టు పెట్టుకున్నది. ఏదైతే పెదనాయన బిడ్డ కొడుకు అయితే లాల తాగుతున్నారండి.
దర్శనం అయితే అయిపోయింది, ఇంటికైతే వెళ్తున్నాము. గాలి విపరీతంగా ఉంది, వర్షం వచ్చేటట్టు ఉంది, తొందరగా వచ్చేయండి. చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే చల్లగా ఉంది ఎండాకాలంలో. వాతావరణం అంతా మా కోసమే కూల్ అయినట్టుంది. రా హితాన్షు, పెద్దనాయన తీసుకొని రా నాయనా. గాలి ఎంత గాలి ఉందంటే డోర్లు కూడా పడిపోతున్నాయండి. మా మమ్మీ జుట్టు చూడండి, మొత్తం విపరీతంగా ఎగురుతున్నాయి, చూస్తున్నారు కదా. అది ఈ ఇంటికైతే బయలుదేరినాం. ఇంకా రోడ్డు మీదకి వెళ్ళి ఆటో ఎక్కేయాలన్నమాట, లేకపోతే ఖచ్చితంగా వర్షంలో తడిసిపోతాం. ఆడ తీసుకోవచ్చు డబ్బా, ఇంకోసేపు ఉండేటోళ్ళము, కాకపోతే ఇక వర్షం పడేటట్టుంది, మళ్ళీ ఇబ్బంది పడిపోతామని ఇక బయలుదేరుతున్నాం అనమాట. ఇది మా బ్లాగ్ అయితే. ఇక్కడే లగ్నపత్రిక అయితే రాసుకున్నాము. ఆఫ్టర్ 2 ఇయర్స్ తర్వాత అయితే ఇక్కడికి వచ్చినామన్నమాట. చాలా సంతోషంగా ఉంది. మా ప్రతి ఒక్క సెలబ్రేషన్ని మీతోటే పాల్పంచుకుంటున్నాం కాబట్టి ఈ వీడియో అయితే చేసి పెడుతున్నా. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మీ ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye. పెద్దనాయన అయితే ఆడున్నాడండి. వాళ్ళు అక్కడ ఏదో ఫోటోలు తీసుకుంటున్నారు, మాట్లాడుతున్నారని నేను అనుకున్నా.